Good evening. నేను ఈరోజు ఒక వీడియో కొత్త వీడియో చేశాను based on O S Deepin Deepin O S. Deepin అనేది free open source Linux based operating system. ఇది ఫస్ట్ రిలీజ్ టూ థౌజండ్ ఫోర్లో అయింది. Developed by Wuhan Deepin Technology Co Limited. Deepin designed user friendly, easy to use and replace Windows for work and entertainment. So ఈ డిపిన్లో మనకి ఫార్టీ అప్లికేషన్స్ ఉన్నాయి. Free working style, grand search, screen capture, U S, A I అని ఉంది. ఇంకా చాలా ఉన్నాయి. Deepin includes own browser based on Chromium and text editor. నేను ఆల్రెడీ క్రోమియం పైన చేశాను. And Deepin twenty three includes new system update feature called atomic update. So ఈ features allow system updates to be reverted to previous version if they fail. And మనకి రిక్వైర్స్ అండ్ స్పెసిఫికేషన్స్లో C P U Intel Pentium four two G H Z or higher, memory two G B RAM ఉండాలి, mean or four G four G or higher is recommended. More than twenty five G B free disk spa disk space ఉండాలి. సో ఇప్పుడు ఒకసారి ఇది ఇన్స్టాల్ చేసి చూద్దాము. లైక్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి గూగుల్ క్రోమ్లో మనము టైప్ చేసి చూద్దాము. డిఈపిఐఎన్ ఓఎస్ అని ఇచ్చాను నేను. సో ఇక్కడ చూడొచ్చు, practical and effective features, forty application based అని ఉంది. Nice looking O S, I tried it on VirtualBox. Okay, I S O download చేస్తున్నా నేను. I S O download, installation guide, release notes, wiki అని ఉంది. సో ఇక్కడ డిపిన్ సాటిస్ఫాక్షన్ సర్వే అని ఉంది. లైక్ అందరూ పెట్టిన రివైవ్స్ అండ్ ఆల్ ఉంటుంది. సో నేను ఐఎస్ఓ డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు నేను రుఫుస్ డౌన్లోడ్ చేసుకున్నాను. అండ్ నేను ఈ డిపిన్ ఏదైతే ఐఎస్ఓ ఉందో ఆ ఐఎస్ఓని నేను ఇందులో డ్రాగ్ అండ్ డ్రాప్ చేసి స్టార్ట్ చేసుకుంటున్నాను. అండ్ ఆఫ్టర్ కంప్లీషన్ రీస్టార్ట్ చేయాలి సిస్టము. సో నేను స్టార్ట్ చేసుకున్నాను.
Pen drive insert చేయాలి. పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం వేరే పెన్ డ్రైవ్లో కాపీ చేసుకోండి, లేదంటే మీ పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది. నాది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. నేను డిపిన్ ఐఎస్ఓ ఇమేజ్ నేను చేసుకున్నాను, రీస్టార్ట్ చేసుకున్నాను. సో రీస్టార్ట్ అయిపోయినాక ఇక్కడ చూడొచ్చు స్క్రీన్, ఇక్కడ బూటింగ్ స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ చూడండి డిపిన్ అని వచ్చింది. సో ఇక్కడ మనము సెలెక్ట్ లాంగ్వేజ్ ఉంది. సో నేను ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటాను. I have read next. And ఇక్కడ మనం చూడొచ్చు తోషిబా అన్నది hard disk, resize root partition. So మనము ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. బయోమెట్రిక్ అథెంటికేషన్ ఉంది. And installing browser, okay. And ఇక్కడ సక్సెస్ఫుల్లీ ఇన్స్టాల్డ్. నేను అన్ని ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్నాను. వీడియో ఎలాబరేట్ అవుతుందని నేను చిన్నగా చేసేసాను, దాన్ని కట్ చేసేసి. సో మీరు కంప్లీట్ చేసేయండి, మీ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేయండి. అండ్ ఇక్కడ చూడండి సెలెక్ట్ లాంగ్వేజ్ అని వచ్చింది. సో ఆల్రెడీ సెలెక్ట్ చేశాను కాబట్టి నెక్స్ట్ ఇచ్చేసాను. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఇండియా కోల్కతా అని ఇచ్చాను. సో ఇక్కడ కంప్యూటర్ నేమ్, పాస్వర్డ్, మనం ఉన్న లొకేషన్ మనము ఇచ్చేయాలి. సో అది ఇచ్చేసాను. Tuning system, applying changes to your system. And ఇక్కడ చూడండి యూజర్. సో ఇక్కడ అన్ని డీటెయిల్స్ ఇచ్చినాక మనకి స్క్రీన్ ఇలా అపియర్ అవుతుంది. సో ఇక్కడ చూడండి అప్లికేషన్స్ చూడండి and features, settings, screen is looking very beautiful. So ఇక్కడ చూడండి మనకి browser, file manager and text, dock settings ఉంది, స్టేటస్ ఉంది. అండ్ ఇక్కడ చూడండి ఈచ్ అండ్ ఎవ్రీ ఫీచర్ వైఫైది ఉంది. సో సెట్టింగ్స్లో ఇంకా ఇక్కడ చూడండి biometric, each and everything just now మనం చూసాం కదా. లైక్ డిస్ప్లే ఉంది, Deepin I D and default application and enroll face ఉంది. సో అడ్వాన్స్ ఫీచర్స్తో ఉంది. సో డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఓకే, చెయ్యలేని వాళ్ళు ట్రై చేస్తా అంటే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో మీకు వీడియో నచ్చినట్టయితే please subscribe my channel. Thank you.